కానీ మంచిగా బలరకైతే బాగున్నది ఇక్కడ మంచిగా.
యాడ?
మన గోదావరి అక్కడ బాగుంటాయి వరి పొలాలు, కొబ్బరి తోటలు బాగుంటాయి కదా. ఇక్కడ ఏమో ఇట్లా ఇట్లా ఎడారి లెక్కలు ఉన్నది మనది. ఒక 30 సంవత్సరాల కింద, 40 సంవత్సరాల కింద అట్లా ఉండే కదా తాత?
ఏంటి?
మంచిగా మన పచ్చగా, ఆకుపచ్చగా ఎప్పటికి వర్షాలు పడుడు. మస్తు గట్టు మొత్తం అడవి ఎక్కువ ఉండేనా అప్పుడు? టేకుల గట్టు అంటే ఎక్కడ ఉంటుండే?
అది.
ఇప్పుడు అక్కడ పోయేది.
చెట్ల గట్ట అంటే దుద్దాలంతా అదే.
అబ్బా, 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 అబ్బా.
ఆ చెట్ల గట్ట ఎక్కువ, ఎక్కువ అదంతా బట్టి.
ఎక్కుతాం, ఎక్కుతాం.
అదంతా మేడుకుంది దాకా చెట్ల గట్టే.
మళ్ళీ టేక్ అట్లా అంతా.
ఇట్లా పోయినాను.
పోలే, పోలే.
ఇట్యాల.
ఇట్లా పోయిన ఇటుకాల.
ఇట్యాల అంతా చెట్ల గట్ట అంతా. పెద్ద పెద్ద టేకు చెట్లు ఉంటుండే.
ఇప్పుడు అన్ని తీసేసారు.
అన్ని కప్ప అంతా అయిపోయింది.
అన్ని ఒక్క తాళ పిల్లల లెక్కలు కనబడతాయి అవి కూడా. ఇది ఒక్కటి ఉన్నది టేకు చెట్టు కూడా. ఇది ఒక్కటి ఉన్నది టేకు చెట్టు.
మస్తు ఉంటాయి అవి, అవి పెరగని కాగది మస్తు ఉంటాయి.
ఇవి జల్దిన పెరుగుతాయి. ఇవి జల్దిన పెరుగుతాయి.
జల్ది పెరుగుతాయి. టేకులంతా టేకు జల్ది పెరుగుతాయి. అది తెచ్చేది అర్థం. వీడు పెడితే ముందరికి అయితే.
మొహరం పండుగ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకొక రోజు, ఒక గంట అయితే అయిపోయింది. 4 గంటలకల్లా అయిపోతుంది కదా
ఏమది?
పండుగ?
పొద్దుముక్తే 4 గంటలకు ఎట్లయితే? లగ్గమా? జల్దీ.
లగ్గం అయితేనేమో ధర్మం నడుస్తుంది. అందుకే నీళ్ళు మొత్తం పోపించు. మీరు ఎత్తుకునే నీళ్ళు పోసిరు తాత. ఆహా. నీళ్ళు కాలితే ఎట్లా పోస్తున్నాడు?
చూసారా గాయస్, ఇదైతే తాంబేలు ఉన్నది ఈ వాగులా. ఇక్కడ తాంబేలు ఉన్నది. ఈ రోజు అయితే కనబడ్డది. అక్కడ ఉండే ఇప్పుడగా అది నిన్న నుంచి మొన్న అయితే ఏ పత్తి మళ్ళీ ఒకసారి పోయింది లోపలికి. అది 2 రోజులు ఏ 2 రోజులు అయితే అవుతున్నది. టాంబేలు ఇది ఆన్లైన్ ఉన్నది చూసిర్రు కదా. ఇక్కడ అర్ధ గంట కూర్చొని అట్లా అయిపోయాయి. వచ్చినాయి ఇగో, ఇవి వచ్చినాయి చూడు, ఇగో ఎట్లా చూస్తున్నాయి. ఇక్కడ ఇంకోటి ఉన్నది, దాన్ని తెలియకుండా వీడది ఎంటకించి పోతే ఇక్కడ బాత్రూమ్ పోయి కూర్చున్నా చూడు అక్కడికి వెళ్ళి. ఇక్కడ నక్కలు ఉన్నాయి, నక్కలు దాటిపోయినాయి అవి.
ఇది వంగనే ఇటుకే దాటి ఇటుకే దాటి అవతల బాధ వాడు.
కాదు మన గిడికి రాగానే మన ఈ మొర మేసిన కాడికి రాగానే చక్కగా వీకినాయి అవి. అవి మంచి రెండు ఉన్నాయి. అంతకుముందు దాంట్లో పోగానే అవన్నీ చూడరు కదా. కూలి అంటే కూలి ఉంటుంది, పైసా బట్టి. దోమి స్టార్ట్ అయినట్టున్నది. ఇంకొక వారం 15 రోజులు అయితే మళ్ళీ మందు కొట్టుడు స్టార్ట్ అవుతుంది. ఇట్లా మార్కెట్ యార్డ్ మొత్తం ఫుల్ జనం అయితే ఎవ్వరు లేరు మామ. ఇది బోయాల మైక్ తోటి రికార్డింగ్ చేస్తున్న సౌండ్ ఎలా అనిపించిందో. ఎప్పుడైనా సరే సౌండ్ మంచి వాయిస్ బాగుంది అనుకో, వాయిస్ అయితే బాగుంటే కామెంట్ చేయండి మామ. ఎందుకంటే ఇక ఇప్పటి నుంచి ఇలానే కంటిన్యూ చేస్తా. ఇప్పుడైతే ఎవ్వరు లేరు ఇక్కడ. ఇప్పుడు సెలవు, మొహరం పండుగ అందుకోసం సెలవు. ఈ నెల మొత్తం అయితే తాంబేలు నక్కలు అయితే చాలా కనబడుతున్నాయి. ఏముంది మామ, ఇక వీడియో ఎడిటింగ్ చేసుకోవడానికి ఇక్కడ లొకేషన్ కు కోవడానికి ఇక్కడ వచ్చేస్తా. ఏ డిస్టర్బెన్స్ ఉండదు, 1 అవర్ 2 అవర్ ఉండొచ్చు. ఏమైందా నువ్వు నవ్వుతున్నావు?
మిలియన్ ముందు వస్తుందా, బిలియన్ ముందు వస్తుందా?
మిలియన్ బిలియన్ బిలియన్ ఫస్ట్
రెండు మాట చెప్తుంది.
ఏ రెండుట్ల ఐదు వస్తుందా? బిలియన్ బిలియన్
పని చేయను మరి.
ఏమవుతున్నది? నువ్వు మాట్లాడితే మాట్లాడలేకపోలేదే ఓకే. ఆ వాగులు ఎక్కడ ఏమన్నా తాంబేలు పడ్డాయి తాత, చిన్నగా ఉండే వాగులోనే అది దొరుకుతలేదు.
ఏడా వాడు రావడదా?
అది 2 రోజుల నుంచి అట్లనే ఉన్నది, గింతే ఉన్నది.
గంప పట్టి తప్పని కొట్టారు, ఆయన తీసుకొని రావాలి. ఒకడికి కట్నం ఆడేటప్పుడే గంప తోలేకి ఇంటికి. ఒరే.
తెచ్చి అవతల పడేయాలి.
నేను మస్తు చూసిన, అది రానే రానే రాకొస్తుంది.
తగ్గులేము, అవి తగ్గులేము.
అదే డ్రమ్ లేదా మన బయలేయచ్చు.
డ్రమ్లో పడేయాలి.
నేను చెప్పాడు అలా అంటున్నా. టైం అయితే 9 అవుతున్నది. పని టైం అయింది, పనికి పోవాలి. ఈరోజు పనికి పోతున్నా. నిన్న 2 రోజులు సెలవు తీసుకొని చాయ్ తాగడానికి వచ్చిన, చాయ్ తాగేసి పనికి పోవాలి. మంచిగా చేసిన నేను, మంచి చేసిన కాడికి మంచిగా చేసి మర్యాద చేస్తారా?
ఉష్కే ఇష్కే.
అరే చెప్పు చెప్పురా స్టోరీ.
ఏ ఇప్పుడు వద్దురా.
వద్దు బాయ్,
అది ఇప్పుడు వద్దు.
రొత్తే అయిపోతుంది. అవు ఎక్కువ గడ్డి ఉండొచ్చు. నీ పేరు ఏం పేరు? విను మామేడు. ఓరి నీ అమ్మ, ఎవరు బిడ్డలు? మామనా? ఇక్కడ చూడు. ఆయనకి మంకీ కావాలంట, మంకీ అంటే వచ్చిండు. అబ్బో మంచిగా ఎక్కిండ్రా. తిన్నావా బా? హలో హలో దగ్గర హలో అంబా అంబా పోవా పోవా బాయ్. ఈ వీడియోకి అయితే లైక్ కొట్టినందుకు పేరు పేరున మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదములు.